మా ఊర్లో ప్రతి బుధవారం సంత జరుగుతుంది. ప్రతి బుధవారం వారానికి సరిపోయే సంత సామాన్లు, కూరగాయలు అన్నీ ఒకేసారి తీసేసుకొని వచ్చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీక్ బుధవారం వచ్చే వరకు ఇవన్నీ సరిపోతాయి. ఇంట్లో ఫైనల్గా మాత్రం ఈరోజు బుధవారం కదా, మామిడికాయ ఒకటి మిగిలిపోయింది. ఉల్లిపాయలు మామిడికాయ కాంబినేషన్లో కర్రీ చేద్దాం, ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనేసి అయితే మొదలు పెడుతున్నా. నేను పెట్టే టైంకు మా అత్తయ్య వచ్చింది కదా, ఇందులో కొంచెం ఎండు చేపలు వేస్తే చాలా బాగుంటుంది అని చెప్పింది. ఇక తను చెప్పినాక మనం ఆగుతామా, ప్రొసీడ్ అని అయితే నేనైతే ప్రాసెస్ మొదలు పెట్టేశాను. అప్పటికే మా బాబు విని, మమ్మీ ఇచ్చి నాకు అందులో ఎండు చేపలు అయితే నేను అస్సలే తినను, నాకు వద్దు అని అన్నాడు. ఇక అప్పుడు ఆలోచనలో మళ్ళీ పడ్డాను, ఏం చేయాలి ఇప్పుడు అనేసి. నేనైతే రెండు కర్రీస్ చేయలేను, ఇప్పుడు అంత టైం కూడా లేదు. ప్రజెంట్ ఉన్న కర్రీని 2 పార్ట్స్గా డివైడ్ చేసి చేశాను. ఎలా చేశానో ఈ వీడియో చూడండి, ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. ముందుగానైతే నేనైతే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మా బాబుకు నచ్చే కర్రీ అయితే చేద్దామని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ప్రాసెస్ అంతా ఒకటే, ఫైనల్గా మాత్రం డివైడ్ చేశాను. మా ఇంట్లో మేము 4 మెంబర్స్ ఉంటాము. మా వారు, నేను, మా బాబు, మా అత్తయ్య. నలుగురికి నచ్చిన కర్రీ చేయడం అంటే అదొక పెద్ద టాస్కే. ఇద్దరిని డివైడ్ డివైడ్ చేయాలి. ఎందుకంటే ఈ ఎండు చేపలు వేస్తే మా వారికి మా బాబుకు నచ్చదు. ఎండు చేపలు అంటే నాకు మా అత్తయ్యకి ఇష్టం కాబట్టి ఒక కర్రీని 2 పార్ట్స్గా డివైడ్ చేసి చేస్తాను. చూడండి, మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఎదురైందా? ఎదురైతే కింద కామెంట్ చేయండి. ముందుగా నేనైతే గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నేను ఇక్కడైతే వెస్టేజ్ ఆయిల్ అయితే వాడుతున్నాను. వెస్టేజ్ ఆయిల్ ఏంటంటే జీరో ఫ్యాట్ కొలెస్ట్రాల్ ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేస్తే కర్రీ అంతా చాలా ఆయిల్ అవుతుంది కాబట్టి నేను లైట్గా ఆయిల్ అయితే వేస్తాను. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత చిటపట అనే టైంకి అయితే కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే పైన కొద్దిగా ఉప్పు చల్లుకోవాలి. పైన కొంచెం ఉప్పు చల్లుకొని కలిపెట్టుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయి, మెత్తగా ఉడికిపోతాయి. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అయితే వాడండి. ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు కొద్దిగా టైం పడుతుంది. అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేద్దాం. నేనైతే ఈ సీజన్లో మామిడికాయలను అన్ని విధాలా వాడేశాను. మామిడికాయలతోటి అన్ని రకాల పచ్చళ్ళు, పులిహోర అన్ని విధాలుగా చేసేసుకున్నాను. ఎందుకంటే సీజన్లో ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ని ఆ సీజన్లో మనము యూజ్ చేయాలి. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడైతే చూడండి, మొత్తం ఉల్లిపాయలు అయితే మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇది ఇలా వేగుతూ ఉండగా ఒక చిన్న మాట అయితే మీకు చెప్తాను. యూట్యూబ్ చేస్తే ఏదో పెద్ద మర్డర్ చేసినట్టు, దొంగతనం చేసినట్టు చాలామంది అయితే అనుకుంటున్నారు. యూట్యూబ్ చేయడం వల్ల తప్పేంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఏంటంటే అదొక జాబ్ పర్పస్ లాగానే అని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇంటి దగ్గర కొంతమంది మహిళలు బయటికి వెళ్ళి వర్క్ చేయలేని వాళ్ళు ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళ టాలెంట్ని అయితే బయటికి తీసుకొస్తున్నారు. అలాంటి వాటిని మీరు ఎంకరేజ్ చేయకున్నా పర్లేదు, కానీ డిస్కరేజ్ చేసే మాటలు మాట్లాడొద్దు. కొంతమంది అంటున్నారు యూట్యూబ్ అవసరమా, యూట్యూబ్ చేయడం వల్ల యూజెస్ ఏంటని. యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది దానివల్ల యూజెస్ ఏంటా అని. తెలియని వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా మనకు లేదని నా అయితే అభిప్రాయము. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే దాని వెనుక మాత్రం ఒక వ్యక్తి ఉన్నారని అనేది కంపల్సరీ చెప్తాను. అతను ఎవరంటే మా వారు. తను నన్ను చాలా విధాలుగా ఎంకరేజ్ చేస్తారు. యూట్యూబ్ చేయడంలో తన పాత్ర చాలా ఉంటుంది. నేను తెర ముందు ఉంటే తను తెర వెనుక ఉంటాడు. తనైతే నా చిన్న సక్సెస్ని కానీ చిన్న బాధని కానీ నేనైతే తనతోనే షేర్ చేసుకుంటాను. తన సపోర్ట్ ఉన్నంత వరకు నాకైతే ఏ ప్రాబ్లం లేదని అయితే అనిపిస్తుంది. తను పర్మిషన్ ఇచ్చాక బయట వాళ్ళ గురించి నేను ఎందుకు ఆలోచించాలి చెప్పండి. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు కూడా ఇందులో బాగా వేగిపోవాలి. మీరు ఎప్పుడైనా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మామిడికాయ ఉల్లిగడ్డల కర్రీ చాలా బాగుంటుంది. పల్లెటూరులో మాత్రం చాలామంది చేసుకుంటారు ఈ విధంగా. ఇప్పుడైతే ఇందులో నేను కారం వేస్తున్నా. 2 స్పూన్స్ అయితే కారం వేస్తున్నా. మీరు మీ టేస్ట్కి సరిపడినట్టు ఇందులో కారం వేసుకోండి. కొద్దిగా పుల్లగా ఉంటుంది కాబట్టి మామిడికాయ, ఆ పుల్లదనం ఈ కారం చాలా బాగుంటుంది తింటుంటే. కొద్దిగా సాల్ట్ అప్పుడు వేసాను కదా, ఇంకొంచెం తక్కువ పడుతుందని కొద్దిగా అయితే వేసాను. ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. అప్పట్లో అమ్మ వాళ్ళు కర్రీస్ ఫ్రైలాగా అసలు చేయకపోయేవారు. ఎందుకంటే నేను మా అమ్మమ్మ వంటలు చేస్తుంటే చూసేదాన్ని. కొన్ని వాటర్ అన్న వేసి ఉడికించేవాళ్ళు. అలా ఉడికించాలంట. ఆయిల్లో వేగిన దానికంటే కొన్ని వాటర్లో కూర ఉడికితే ఆ రుచి చాలా బాగుంటుందని చెప్పేది. నేను కూడా అదే విధంగా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిద్దాం. ఇప్పుడు మా బాబుకు మా వారికి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మా కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, వీటిని చూసారా? వీటిని ఎండు చేపలు అంటారు. వాసన మాత్రం కంపుగా వస్తుంది, కూర మాత్రం కమ్మగా ఉంటుంది.
ఇవి వేపుడు కూడా మా స్మెల్ బయటకు వస్తుంటే మా వాళ్ళకి అస్సలు నచ్చదు, బయటకు వెళ్ళిపోతారు. కానీ మేమైతే తగ్గేదే లేదనుకుంటా మా అత్త కోడళ్ళమైతే ఇవి చేసుకొని తింటాము. చూడండి, ఇప్పుడైతే ఇవి వేపుతున్నా. ఒకవైపు వాళ్ళ కర్రీ అయితే మా వెజ్ సెక్షన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వెజ్ సెక్షన్ నుంచి నాన్ వెజ్ సెక్షన్ అయితే అవాయిడ్ చేస్తున్నా. ఫైనల్గా అందులో కొత్తిమీర వేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకుందాం. అందులో మసాలా కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటే వెజ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మామిడికాయ ఉల్లిగడ్డ కర్రీ తినడానికి రెడీ. ఇప్పుడు మా కర్రీ ప్రాసెస్ అయితే చేస్తున్నాను చూడండి, నాన్ వెజ్ సెక్షన్. ఇప్పుడు ఇవైతే వేపుతున్నాను. పచ్చి వాసన పోయే వరకు మనము బాగా వేపుకోవాలి పచ్చి చేపలని. ఇప్పుడు ఎండాకాలం అయిపోతుంది కాబట్టి ఇక వీటిని కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది. ఎందుకంటే బయట తేమగా ఉంటుంది కాబట్టి వాతావరణం, ఎండు చేపలలో పురుగులు వచ్చేస్తాయి కాబట్టి ఇవి ఎక్కువ తినరు. ఇప్పుడైతే మసాలా వేస్తున్న కర్రీలో. ఒక 2 మినిట్స్ ఉంచి కర్రీ బంద్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఎండు చేపలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మనము శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. ఈ ఎండు చేపలలో కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి అయితే కడుక్కుందాం. ఎందుకంటే ఇసుక ఎక్కడైనా ఉండిపోయినా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి గిన్నెలో ఈ కడిగి పెట్టుకున్న ఎండు చేపలను అయితే అందులో వేసుకొని ఆయిల్లో ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లమును పసుపు వేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ ఉల్లిగడ్డ కర్రీ అయితే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ ఎండు చేపలు అయితే ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అల్లం వేసి ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కర్రీలో కొంచెం కర్రీని తీసేసి ఈ ఎండు చేపలు ఉన్న కర్రీ ఆయిల్లో వేసుకోవాలి. కర్రీ ఒకటే కానీ నేను 2 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను.
సపరేట్ సపరేట్ కర్రీలాగా చేసుకోకుండా ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఇందులో వేసేసాను. ఒక 10 మినిట్స్ అయితే మనము బాగా ఉడకనివ్వాలి. పైన కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రాగా యాడ్ అయినవి ఎండు చేపలు మాత్రమే. ఓవరాల్గా కర్రీ అంతా ఒకటే. 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసాను ఫైనల్గా. ఒకటి వెజ్ సెక్షన్, ఒకటి నాన్ వెజ్ సెక్షన్. ఎవరికి కావాల్సిన కర్రీ వాళ్ళు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వీడియో నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.